నర్మదా ఫ్రెండ్ రాకతో బయటపడ్డ శ్రీవల్లి బండారం కుప్పకూలిన రామరాజు చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మదా ఫ్రెండ్ రాకతో శ్రీవల్లి బండారం బయటపడడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఇది చూసుకున్నట్లయితే ఇంకా రామరాజు శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్నని పిలిపించమని చెప్పాడు కదా. అదే విషయం భాగ్యానికి చెప్తే అదేమన్నా గుడ అస్తమానం వచ్చి దర్శనం చేసుకోవడానికి మీ మామయ్య ముందుకు రావాలంటేనే కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. పైగా మా గురించి ఏదో విషయం తెలిసిందని కూడా అంటున్నావు. మీ మాంగారికి ఏం తెలిసిందో, ఏమడిగితే ఏం సమాధానం చెప్పాలో, ఏ రకంగా అక్కడి నుంచి తప్పించుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నామే, రాలేము అని చెప్పనేసరికి రాకపోతే ఎలాగమ్మా, ఖచ్చితంగా వచ్చి తీరాలి, ఎందుకంటే రాకపోతే మా మామయ్య గారు ఊరుకోరు కాబట్టి అని చెప్పనేసరికి సర్లే ఏదో ఒకటి చూసి సాయంత్రానికల్లా వస్తాంలే, మీ మాంగారు చుట్టూ తిరిగితే మా వ్యాపారం దెబ్బతినేటట్టుంది ఇక్కడ అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది వల్లి. వల్లి వల్లి అంటూ రామరాజు పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటి మామయ్య గారండి అని చెప్పాను. కానీ నీకు నిన్న సాయంత్రం ఏం చెప్పాను, తెల్లారేసరికల్లా మీ అమ్మా నాన్న ఇక్కడ ఉండాలి అని చెప్పాను కదా అని చెప్పనేసరికి చెప్పాను మామయ్య గారండి, సాయంత్రానికల్లా వస్తానన్నారు అనగానే నేను తెల్లారేసరికి ఉండాలి అంటే సాయంత్రానికి రావడం ఏంటి? మీ అమ్మ వాళ్ళ విషయంలో నాకు ఎన్నో అనుమానాలున్నాయి, కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి, ఏం చేశారో ఏం చేయబోతున్నారో అన్నీ కూడా చెప్తాను, వస్తారు కదా అప్పుడు చెప్తాను. బుజ్జమ్మ వాళ్ళ అమ్మ నాన్న ఇంటికి రాగానే ఇక్కడే ఉంచి నాకు ఫోన్ చెయ్యి, వెంటనే బయలుదేరి వస్తాను ఏ టైం అయినా సరే అని చెప్పనేసరికి అలాగేనండి అని చెప్పి ఇంకా బుజ్జమ్మ కాస్త వెళ్ళిపోతుంది. సారీ రామరాజు కాస్త మిల్లుకి వెళ్ళిపోతాడు. ఇంకా నర్మదా ఎందుకో ఆ రోజు కొంచెం చాలా నీరసంగా ఉండడంతో ఇంట్లోనే ఉండిపోతుంది, డ్యూటీకి కూడా వెళ్ళదు. ఫోన్ చేసేసరికి హెల్త్ బాగోలేదే ఈరోజు అని చెప్పాను కానీ సరే సరే రెస్ట్ తీసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఫోన్ పెట్టేసేసరికి ఏంటి ఈ పిల్ల బయటికి రాలేదు, ఉదయం నుంచి బయట కనిపించలేదు అనుకుంటూ ఏటమ్మా గవర్నమెంట్ కోడలా అనుకుంటూ వెళ్ళేసరికి దుప్పడ ముసుగేసుకుని పడుకుని ఉంటుంది నర్మదైతే. నర్మదా అమ్మా నర్మదా అని చెప్పనేసరికి ఏంటత్తయ్యా అని చెప్పాను కానీ ఏంటమ్మా నీకు ఒంట్లో బాగోలేదా ఏంటి ఇలాగా పడుకున్నావు అని చెప్పాను కానీ అవునత్తయ్య రాత్రి నుంచి జ్వరం అనగాని మరి వాడు ఏం చేస్తున్నాడు?
ఒరే నడిపోడా నడిపోడా అని చెప్పనేసరికి పిలుస్తుంది. పిలిచేసరికి ఏంటమ్మా అనగానే రాత్రి నుంచి నర్మద కొంట్లో బాగోలేదంట, ఏ పక్కనే ఉంటావు నీకు ఆ మాత్రం తెలీదా ఏంటి అనగానే రాత్రి జ్వరం వస్తే టాబ్లెట్లు వేసి పడుకుందమ్మా, కానీ ఇప్పుడు హాస్పిటల్కి తీసుకువెళ్తానంటే వద్దు తగ్గిపోతుంది, నేను పడుకుంటాను, మీరు రైస్ మిల్కి వెళ్ళండి అని చెప్పింది అనగానే నీకేమన్నా పిచ్చేంట్రా, నాకొక్క మాట చెప్పాల్సిన పని లేదా, నీకిష్టం వచ్చినట్టు నువ్వు నిర్ణయాలు తీసుకోవడం ఏంటి, నాకు ఒక మాట చెప్పాలి కదా అమ్మ, నా భార్యకి ఎలా ఉంది అన్న విషయం నాకు తెలియాలి కదా అని చెప్పనేసరికి ఏమో అమ్మా నీకు తెలుసేమో అనుకున్నాను అనగాని ఏం తెలుసురా నాకు, నాకు చెప్తేనే కదా తెలిసేది అని చెప్పనేసరికి సర్లే వెంటనే మన ఆర్ఎంపీ డాక్టర్కి ఫోన్ చెయ్యనేసరికి ఏం వద్దత్తయ్య బాగానే ఉందిలే అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడుకు అమ్మ ప్రేమ ప్రేమ అని చెప్పాను కానీ ఏంటత్తయ్య అని చెప్పనేసరికి మీ అక్క అక్క అంటూ తిరుగుతూ ఉంటావు కదా, మీ అక్కకు ఉదయం నుంచి ఒంట్లో బాగోలేదంట, నువ్వు ఆ మాత్రం పట్టించుకోవా ఏంటి అనగాని ఏమైందక్క నీకు హెల్త్ బాగోలేదా, ఎప్పుడూ గలగలా తిరుగుతూ ఉంటావు, హెల్త్ బాగోకపోవడం ఏంటి, ఉదయం నుంచి కనిపించకపోతే బిజీగా ఉన్నావేమో గదిలోనే ఉన్నావేమో అనుకుంటున్నాను కానీ నువ్వు ఇలాగే ఒంట్లో బాగోకుండా ఉన్నావని తెలుసుకోలేకపోయాను అని చెప్పనేసరికి అవును ఎందుకో రాత్రి నుంచి చాలా నీరసంగా ఉంది, తెల్లవారేసరికి జ్వరం వచ్చేసింది అని చెప్పనగానే ఏం కాదులే అత్తయ్య డాక్టర్కి ఫోన్ చేశారా అనగానే నేను చేస్తానుండమ్మా అని చెప్పి వెంటనే ధీరజ్ కాస్త ఫోన్ చేస్తాడు. చేసేసరికి డాక్టర్ కాస్త రాని వస్తాడు. జ్వరం నూట మూడు ఉంది, అమ్మాయి దగ్గర ఎవరొకరు ఉండి చూసుకుంటూ ఉండండి, అమ్మాయికి అస్తమానం ఏ ఒకటి తాగడానికి ఇస్తూ ఉండండి, చాలా నీరసంగా ఉంది, పైగా ఎండకి వేడిగా ఉన్నదానికి నోరు ఆరిపోతుంది, అస్తమానం తాగడానికి ఇవ్వండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా నేను చూసుకుంటానులే అత్త, పక్కనే కూర్చుని చూసుకుంటాను, నీకు ఇంట్లో పని ఉంటుంది కదా అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి ఇంకా ప్రేమ ప నర్మద పక్కన కూర్చుని ఇంకా ఫోన్ చూసుకుంటూ అలా చూస్తూ ఉంటుంది పక్కనే ఉండి, ఎటు వెళ్ళదు. నర్మద ప్రేమ అని చెప్పనేసరికి లెగ్గొట్టి కొన్ని కొన్ని మంచినీళ్ళు పట్టిస్తూ జ్యూసులు పట్టిస్తూ కొబ్బరి నీళ్ళు పట్టిస్తూ ఇంకా అలా ఉంటుంది. ఆ మధ్యాహ్నానికి కొంచెం రైస్ కూడా తినిపిస్తుంది. తినిపించేసరికి ఇంక ఇక్కడ ఇలా ఉండగా ఈ కోడలికి బాగోలేదనగానే ఓ తెగ కంగారు పడిపోతున్నారు. అదే నాకు బాగోలేదంటే ఎవరూ పట్టించుకోరు, నేను ఎవరికీ అవసరం లేదు, నా ఆలోచ నా అవసరం ఎవరికీ లేదు అనుకుంటూ ఇంకా వల్లి కుళ్ళుకోవడమే కదా తన పని, కుళ్ళుకుంటూ ఉంటుంది. కుళ్ళుకుంటూ ఉండేసరికి ఇంకా ఇది ఇలా ఉండగా ఏ రామరాజు కాస్త వెళ్తాడు కదా మిల్లులోకి. మిల్లులోకి వెళ్ళిన తర్వాత ఏంట్రా సాగర్ నడిపోడు ఇంకా రాలేదు అనగానే వచ్చాడు బావా అని చెప్పనేసరికి, ఏంట్రా నడిపోడా ఎంత ఆలస్యమైంది అనగానే డాక్టర్ వచ్చి వెళ్ళేసరికి ఆలస్యమైంది నాన్న అని చెప్పనేసరికి, డాక్టరా ఎందుకురా అని చెప్పనేసరికి, నర్మదకి రాత్రి నుంచి జ్వరం నాన్న అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నర్మదకి రాత్రి నుంచి జ్వరమా, చూసుకునే పని లేదా, మాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అనగానే రాత్రే టాబ్లెట్లు వేశాను నాన్న, తగ్గిపోతుంది అనుకున్నాను కానీ ఉదయానికి తగ్గలేదు, ఇప్పుడే డాక్టర్ వచ్చి చూశాడు, నూట మూడు జ్వరం ఉందని చెప్పాడు అని చెప్పనేసరికి, అయ్యో అంత జ్వరం ఉందా, అయితే చాలా ఎక్కువగానే ఉంటుందనుకుంటా, మరి దగ్గరుండి చూసుకోకపోయావా అని చెప్పాను. కానీ ప్రేమ పక్కనే కూర్చునుంది నాన్న, అమ్మ కూడా అప్పుడప్పుడు వెళ్ళి చూస్తుంది, నేను మాత్రం ఉండి ఏం చేస్తాను, అందుకే మిల్లు దగ్గరికి వచ్చేసాను అని చెప్పనేసరికి, సరే సరే వెళ్ళి ఆ పని చూసుకో అని చెప్పాను. కానీ వీడేంట్రా ఇంత దారుణంగా ఉన్నాడు, పెళ్ళానికి ఒంట్లో బాగోలేదు అంటే నేనేమన్నా అంటానేంటి, దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా అని చెప్పాను. కానీ ప్రేమ ఉంది అని చెప్పాడు కదా బావా, ప్రేమ చూసుకుంటుందని ధైర్యంగా వచ్చేసుంటాడు అని చెప్పనేసరికి, అయ్యో నర్మదకు బాగోలేదా, వెంటనే బుజ్జమ్మకు ఫోన్ చేయాలి అని బుజ్జమ్మ బుజ్జమ్మ అని ఫోన్ చేస్తాడు. చేసేసరికి ఏంటండి అని చెప్పాను. కానీ నర్మదకు ఒంట్లో బాగోలేదంట, జ్వరంతో ఉందంట, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు అనగానే నాకే ఇందాక చెప్పారండి అని చెప్పనేసరికి వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు, వీళ్ళల్లో వీళ్ళే బాధలు ఏమన్నా ఉంటే దాచేసుకుంటున్నారా ఏంటి, మనకు ఒక మాట చెప్పాలి కదా అని చెప్పనేసరికి అదే అర్థం కాలేదు, ఏమో చెప్తాను అని అనుకున్నాము, చివరికి ఇంకా ఎందుకులే మీరు కంగారు పడతారు అని చెప్పి చెప్పలేదు నాన్న అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా పనులు చూసుకుంటారు. పనులు చూసుకునేసరికి ఇంకా ఆఫీసులో కొన్ని పెండింగ్ పనులు అయితే ఉండిపోతాయి. అది నర్మద క్లియర్ చేయవలసిన పెండింగ్ పనులు. తన ఫ్రెండ్ అయితే సహాయం చేస్తుంది, బెస్ట్ ఫ్రెండ్ లాగే తన ఫ్రెండ్ అయితే కొంచెం సహాయం చేస్తుంది. ఇంకా కొంచెం సహాయం చేయాలి, ఇంకా కొంచెం వర్క్ ఉంది అని చెప్పి సంతకాలు కావాలి నర్మదవి అర్జెంటుగా, ఆ సంతకాలు లేకపోతే వర్క్ ఆగిపోతుందని ఇంకా నర్మదకి ఫోన్ చేయడంతో నర్మద ఫోను వాళ్ళు తను ఎత్తుద్ది. ప్రేమ ఎత్తేసరికి నర్మదక్క పడుకుంది, ఒంట్లో బాగోలేదు కదా అని చెప్పనేసరికి సరే అని, సరే నేను వస్తాను, సంతకాలు పెట్టించాల్సినవి ఉన్నాయి అనగానే సరే అని చెప్పి ఇంకా తన ఫ్రెండ్ కాస్త బయలుదేరి వస్తుంది. బయలుదేరి వచ్చేసేసరికి తన ఫ్రెండు వచ్చి నర్మదా నర్మదా అని చెప్పాను కానీ ఎవరమ్మా నువ్వు అని చెప్పనేసరికి నేను నర్మదా ఆఫీస్లోనే వర్క్ చేస్తానండి, నర్మద కొన్ని ఫైల్స్ మీద అర్జెంటు సంతకాలు పెట్టాలి, తనకు హెల్త్ బాగోలేదు కదా అందుకని ఫైల్స్ తీసుకుని ఇంటికి వచ్చాను అని చెప్పనేసరికి రామ్మారా లోపలికి రా, అక్కడే నిలబడిపోయావేంటి రామ్మ అని చెప్పి లోపలికి తీసుకొస్తుంది. ఇంకా వేదవతి అయితే తీసుకొచ్చేసరికి నర్మద గదిలో ఉంది, వెళ్ళమ్మా అని చెప్పాను. కానీ లోపలికి వెళ్ళేసరికి మీరేనా ఫోన్ చేసింది అనగానే అవునమ్మా నేనే. నర్మదకి ఎలా ఉంది ఇప్పుడు అనగానే ఒంట్లో వేడి ఇంకా తగ్గలేదు, నాకు తెలుసు ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకోవాలనుకుంటా అని చెప్పనేసరికి రెస్ట్ తీసుకో నర్మద, నేను కావాలితే లీవ్ అప్లై చేస్తాను అని చెప్పనేసరికి ఇంకా రామరాజు కాస్త ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఎలా ఉంది నర్మదకి, తగ్గిందా అనగానే లేదండి అలానే జ్వరం నిలబడిపోయింది, తగ్గట్లేదు అని చెప్పాను. కానీ ఇప్పుడే నేను వస్తున్నానుండు అని చెప్పి ఇంకా వీళ్ళు కాస్త బయలుదేరతారు. ఇంకా ఈ హడావిడిలో వల్లి వాళ్ళ అమ్మాలకి ఫోన్ చేసి ఇప్పుడు మామయ్య గారాళ్ళు హడావిడిలో ఉన్నారు, నువ్వు రావద్దు అని చెప్పడం మర్చిపోతుంది. మర్చిపోయేసరికి రామరాజు ఇంటికి వచ్చేసరికి వీళ్ళు కూడా ఇంటికి వస్తారు. అప్పుడే వచ్చేసరికి వచ్చారా, మీకోసమే చూస్తున్నాను, వచ్చారా అని చెప్పి అనేసరికి మేమేం చేసాము అన్నయ్య గారు మా కోసం చూస్తున్నారంట అని చెప్పాను. కానీ సరే మీరు కూర్చోండి నేను ఇప్పుడే వస్తాను అంటూ నర్మద గదిలోకి వెళ్ళి అమ్మా నర్మద అమ్మా నర్మద అని చెప్పాను. కానీ మామయ్య గారండి అని చెప్పి చాలా స్లోగా మాట్లాడుతుంది. అక్కడే ప్రేమ ఉంటుంది. తర్వాత ఇంకొక తన కొలీగ్ తన ఫ్రెండ్ కూడా ఉంటుంది. ఉండేసరికి ఎప్పుడు ఎలా ఉందమ్మా అనగానే చాలా చలిగా ఉందండి అని చెప్పనేసరికి జ్వరం అంతుంది ప్రేమ అని చెప్పాను. కానీ నూట మూడు ఉంది మామయ్య, అసలు తగ్గడం లేదు, హాస్పిటల్కి తీసుకువెళ్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను, అక్కేమో వద్దంటుంది అని చెప్పాను. కానీ అవును అంకుల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడే తీసుకువెళ్ళడమే మంచిది అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా మాట్లాడుతుండగానే సార్ అని అంటే నర్మద పరిస్థితి ఏంటో వాళ్ళ ఆఫీసర్కి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఫోన్ పట్టుకుని బయటికి వస్తుంది. బయటికి వచ్చేసేసరికి ఎదురుగా వీళ్ళిద్దరూ కనిపిస్తారు. కనిపించడంతో మీరేంటి ఇక్కడ, మీకు ఇక్కడేం పని అని చెప్పాను. కానీ ఇదేంటి ఇక్కడికి వచ్చింది అనుకుంటూ టెన్షన్ పడతారు. ఏంటి బయటికి వెళ్ళిన అమ్మాయి వా ఎవరితో అంత గట్టిగా మాట్లాడుతుంది అనుకుంటూనే రామరాజుకు ప్రేమ ఇద్దరు కూడా బయటకు వచ్చేసరికి మీరేంటి ఇక్కడ అని చెప్పనేసరికి వాళ్ళెవరో నీకు తెలుసమ్మా అని చెప్పాను. కానీ తెలుసు అంకుల్, వీళ్ళిద్దరూ పెద్ద మోసగాళ్ళు, మాకు వీళ్ళ గురించి బాగా తెలుసు అని చెప్పనేసరికి మోసగాళ్ళ అని చెప్పి అనుకుంటూ ఉండగానే అవును వీళ్ళిద్దరూ చాలా పెద్ద మోసగాళ్ళు, వీళ్ళను నమ్మొద్దు, అయినా వీళ్ళని ఎందుకు ఇంట్లోకి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు, వీళ్ళకి ఇంటి గేటు కూడా దాటి లోపలికొచ్చే అర్హత లేదు, అలాంటిది వీళ్ళని ఇక్కడ దాకా తీసుకొచ్చారు ఏంటి అంకుల్, అసలు వీళ్ళ స్థాయి ఏంటో తెలుసా, వీళ్ళ మనస్తత్వం ఏంటో తెలుసా, వీళ్ళ బుద్ధి ఏంటో తెలుసా అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళు ముగ్గురు అంటే నర్మ అక్కడ ప్రేమ వల్లి కూడా ఉంటుంది. వల్లికి కూడా తను తెలుసు. తెలియడంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా నిలబడిపోతుంది. ఏంటమ్మా వీళ్ళ గురించి ఇంత దారుణంగా చెప్తున్నావు, అసలు వీళ్ళ గురించి నీకు ఏం తెలుసు?
వీళ్ళు తెలియకపోవడం ఏంటంకుల్, వీళ్ళు పెద్ద మోసగాళ్ళు. వీళ్ళిద్దరూ కలిసి మా ఇంటి ముందు టిఫిన్ బండి పెట్టుకున్నారు. టిఫిన్ సైకిలే కదా పోనీలే ఏదో బ్రతుకు తెరువు కోసం పెట్టుకున్నారు అనుకున్నాను. కానీ మా ఇంట్లో ఉన్న ప్రతి అంటే ఇంటి బయట ఉన్న ప్రతి వస్తువు, అలాగే మా బళ్ళు సైకిళ్ళు అన్నీ కూడా రాత్రికి రాత్రి తీసుకుని వెళ్ళిపోయారు అంకుల్. సీసీ కెమెరా మా ఇంట్లో ఉందన్న విషయం వీళ్ళకి తెలియదనుకుంటా. వీళ్ళు ప్రతిరోజు మా ఇంటి ముందే సైకిల్ పెట్టుకుంటున్నారు కదా పోనీలే అనుకున్న వాళ్ళని వాళ్ళు కాస్త మా ఇంట్లో ఉన్న విలువైన వస్తువులంటే బయట ఉండే మోటారు, వాషింగ్ మిషను, అంటే ఇంటి లోపల కాకుండా ఇంటి సరౌండింగ్స్లో ఉన్నవన్నీ కూడా మో తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకుని వెళ్ళిపోతే నేను సీసీ కెమెరాలో చూసి వీళ్ళని పట్టుకుని అవన్నీ రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ కూడా చేయించాను అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా వీళ్ళు కోటీశ్వర్లు కదని. ఏంటంకులు వీళ్ళు కోటీశ్వర్ల? ఏంటంకులు ఏం మాట్లాడుతున్నారు? వీళ్ళని నా చిన్నప్పటి నుంచి సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతూ ఎక్కడెక్కడో చూశాను. పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత ఇంకా మా ఏరియాకి రావడం మానేసి వేరే ఏరియాలోకి వెళ్ళి అక్కడ ఇడ్లీ సైకిల్ పెట్టుకుని అమ్ముతున్నారు. వీళ్ళు కోటీశ్వర్లని ఎవరు చెప్పారు? ఏంటి వల్లి కూడా ఇక్కడే ఉందా? ఈ అమ్మాయి కూడా అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చేది అంకుల్ టిఫిన్ బండి దగ్గరికి. ఈ అమ్మాయి వీళ్ళ చెల్లి ఇద్దరు కూడా వచ్చేవారు అని చెప్పనేసరికి ఈ అమ్మాయి సెవెంత్ వరకు టెన్త్ వరకు చదివిందంతే. ఆ తర్వాత ఇంకా వీళ్ళ ఈ పని ఇదే, ఏదో పనుల్లోకి అప్పుడప్పుడు వెళ్ళేది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. ఏంటిదంతా, నువ్వు చెప్పేదంతా నిజమేనా అనగానే, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది అంకుల్, అబద్ధం చెప్తే నాకేమొస్తుంది? మీకు ఇంకా సీసీ ఫుటేజ్ చూపించమంటే చూపిస్తాను. మొన్నటి వరకు కూడా నా ఫోన్లోనే ఉంది, మొన్నే గ్యాలరీలో మొన్నే డ్రైవ్లో సేవ్ చేశాను, కావాలంటే చూపిస్తాను అని చెప్పి వెంటనే ఇంకా వీడియోని కాస్త చూపించేసరికి వాళ్ళు ఇద్దరూ ఇంటి బయట టిఫిన్ బండి పెట్టుకుని అమ్ముకోవడం, అలాగే రాత్రులు వచ్చి ఒక్క ఒక్కోసారి బండి సైకిలు అన్నీ మోసుకుని వెళ్ళిపోవడం. సీసీ ఫుటేజ్ మొత్తం చూసేసరికి రామరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ ఇడ్లీ సైకిల్ అమ్ముకోవడం, అలాగే బళ్ళు ఒక్కొక్కటిగా తీసుకువెళ్ళడం అంతా అంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయ్యేసరికి వాళ్ళని చూడడంతో పొట్టోడు చెంప చెల్లు మనిపిస్తాడు రామరాజు. ఏంటిదంతా అంటే మీరు ఇన్ని రోజులు చెప్పింది మోసమన్నమాట, ఇన్ని రోజులు చెప్పినవన్నీ కూడా అబద్ధాలన్నమాట. అంటే మీకు ఏ డబ్బు లేదు, మీరు కోటీశ్వర్లు కాదు, ముందు నుంచి కోటీశ్వర్లని మధ్యలోనే ఆస్తులు పోయాయని నాకు చెప్పిందంతా అబద్ధం. పెళ్లిలో కూడా మీరు అబద్ధమే చెప్పి పెళ్లి చేసి ఉంటారు. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేయడం మీకు పెద్ద పనేముంది అని చెప్పనేసరికి, అలా అనకండి బావగారు అని చెప్పనేసరికి, బావగారా ఇంకా నీకు మర్యాద ఇవ్వాలా? ఇంకా నువ్వు నన్ను వరుస పెట్టి పిలిచే అంత హక్కు అర్హత నీకు ఉందా?
నువ్వు నా కంటి ముందు కనిపించితేనే నిన్ను చంపేద్దామన్నంత కోపంతో ఉన్నాను ఇప్పుడు. నువ్వు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీ కూతురు నిర్ణయం ఏంటో తీసుకుని చెప్తాను. తన ఇంట్లో ఉండాలా లేక ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాలా అన్న విషయం ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చెప్పేసరికి అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. అసలు వీళ్ళు అని చెప్పాను కానీ మా ఇంటి ముందే అని చెప్పాను కదా అంకుల్, వీళ్ళు చాలా దుర్మార్గులు, అబద్ధాలు చేస్తారు, మోసాలు చేస్తారు, ఎక్కడికక్కడ అప్పులు చేస్తారు. అప్పులు కూడా తీర్చే పొజిషన్ ఉండదు. ఎక్కడుంటుంది? మొగుడు పెళ్ళం ఆ చిన్న సైకిల్ మీద టిఫిన్ అమ్ముకోవడం తప్ప వేరే ఆప్షన్ లేదు. అయినా సరే కయ్యానికి కాలు దువ్వుతారు, ఎదటోళ్ళ ఇంట్లో నిప్పులు పెట్టడానికి చూస్తారు, తన కొంపను కూడా ఆర్పే అంటించుకునే ప్రయత్నం కూడా చేసే ఉంటారు. ఏ వల్లి గురించి మీరు ఎంక్వైరీ చేయలేదా? మీ అబ్బాయికి వల్లీనిచ్చి పెళ్లి చేసినప్పుడు ఎంక్వైరీ చేయాలి కదా, వాళ్ళ కుటుంబం ఎక్కడా, వాళ్ళ ఇల్లు ఎక్కడా, అది ఇది అని అన్నీ అడగాలి కదా. ఇంకా ఆ రోజు ఏమీ అడగకుండానే ఆతృతగా పెళ్లి చేసేసారేమో. పెళ్లి చేసే ముందు ఒకసారి ఆలోచించాల్సింది అంకుల్, ఎంక్వైరీ కూడా చెయ్యాల్సింది. వీళ్ళ గురించి ఎంక్వైరీ చెయ్యకే ఇంత ప్రమాదంలో పడిపోయారు. అయినా చందు నర్మద వాళ్ళ బావగారు అమాయకుడని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటుంది. అలాంటి అమాయకుడు కా పాపం ఇలాంటి అమ్మాయి దొరికింది, మీరు మోసపోయారు అంకుల్ అని చెప్పనేసరికి నర్మదకి చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇది ఇప్పుడు ఇంటికి వచ్చి నా గురించి మొత్తం చెప్పేసింది. మేము కోటీశ్వరులు కాదని, మేము ఇదంతా అబద్ధమాడి మోసం చేసి పెళ్లి చేసుకున్నామని మొత్తం విషయం చెప్పేసింది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు నా బ్రతుకు ఏమవుతుంది అని చెప్పి ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది వల్లి అయితే. సరేనమ్మా, చాలా thanks అమ్మా, ఇంటికి వచ్చిన మంచి విషయం చెప్పావు, ఉన్నది ఉన్నట్టు చెప్పావు, చాలా సంతోషం. బుజ్జమ్మ, నేను మిల్లు దగ్గరికి వెళ్ళొస్తాను అని చెప్పనేసరికి సరేనండి అని చెప్పి మిల్లు దగ్గర కాస్త వెళ్ళిపోతారు. ఇంకా నర్మదనైతే వేదవతి పిలుస్తూ సారీ వల్లీనైతే వేదవతి పిలిచి చెంప చెల్లు అనిపిస్తుంది. సాయంత్రం వచ్చాక ఆయన నిర్ణయం ఏంటో చెప్తారు. ఎంత అబద్ధాలు చెప్పి మోసం చేసిందే కాక ఇంట్లో గొడవలు పెట్టాలని కూడా చూస్తావా? నువ్వు మీ అమ్మ కలిసి ఎంత కుట్ర చేస్తారా? వెళ్ళు భాగ్యం, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి అది కాదు వదినాను, కానీ మీరు నన్ను వరుస పెట్టి పిలిచే హక్కు అర్హత మీకు లేదు. సాయంత్రం నా భర్త వచ్చాక నా భర్త నిర్ణయం చెప్తాడు, అప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అప్పుడు చేసుకోండి. ఇక్కడి నుంచి దయచేసి వెళ్ళిపోండి. మీ కూతుర్ని కూడా తొందరలోనే ఇంటికి పంపించేస్తాం. అసలు నా కూతురు ఏం తప్పు చేసింది? ఆ?
సారీ, నా కొడుకు ఏం తప్పు చేశాడు? నా కొడుకు జీవితంలోకి నువ్వు ఒక గెద్దలా వచ్చి నా కొడుకు జీవితాన్ని నాశనం చేసి ఎత్తుకుపోతానంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఎంత దుర్మార్గం అని చెప్పి ఆయన వచ్చాక సాయంత్రం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అప్పుడే చూద్దుగాని. ఒక ఆడపిల్ల పెళ్లి చేసేటప్పుడు మీ అమ్మ వెనక ముందు ఆలోచించుకోదా? నోటుకొచ్చిన అబద్ధాలు చెప్పి చెయ్యాల్సిన మోసాలన్నీ చేసేస్తే సరిపోతుంది అనుకుందా ఏంటి అని చెప్పి అనేసరికి, అది కాదు అత్తయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు, నీ నక్క వినయాలు చాలు. అయినా నువ్వు పేదింటి నుంచి వచ్చిన అమ్మాయిలా ఏ రోజూ ప్రవర్తించలేదు. పొగరగా తల పొగరుతోనే ప్రవర్తించావు. నా మాటకు ఎదురు చెప్పావు. మీ మామయ్య గారికి ప్రతి ఒక్కటి ముడివేశావు. ఈ ఇంట్లో నీకు ఎవరు సపోర్టుగా ఉంటారు? ఎవరు నీ గురించి మాట్లాడగలుగుతారు? నీ బుద్ధి మంచిది కాదు. ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ముగ్గురు కోడల్ని సమానంగా చూడాలి అన్న ఉద్దేశంతో నేను చూస్తున్నానే తప్ప నువ్వు చేసే ప్రతి ఏది కూడా నాకు నచ్చడం లేదు. ఇప్పుడు మీ నిజ స్వరూపాలేంటో తెలిసాయి. అంటే మీరు కావాలనే ప్లాన్ చేసుకున్నాయి ఇంట్లో అడుగు పెట్టారన్నమాట. నా ఇద్దరు కొడుకులని ఇంట్లోంచి బయటికి పంపించేసి నువ్వే ఇంటికి పెత్తనం అవ్వాలని, ఇల్లంతా నీ చెక్కు చేతల్లో ఉంటే రేపన్నా రోజున నిజం బయటపడినా నీ గురించి పెద్దగా ఎవరూ పట్టించుకునే వాళ్ళు ఉండరు కాబట్టి బాధపడి ఊరుకుంటారు అని ప్లాన్ చేశావు నువ్వు మీ అమ్మ కలిసి. మీ అమ్మ నోటుకొచ్చిన అబద్ధాలు చెప్తూనే ఉంది. ఆస్తి మొత్తం పోయిందా? ఆస్తి మొత్తం పోయిందే అని ఎలా చెప్పగలిగారు? ఒకప్పుడు ఉంటే కదా పోయింది అని చెప్పగలుగుతారు. అయినా ఆస్తి మొత్తం పోయేటట్టుగా ఎందుకు చేస్తారు? మా పిచ్చి కాకపోతే మీరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేసి మోసపోయాము. అసలు మీరేంటో మీ మనస్తత్వాలేంటో తెలుసుకోవాల్సింది. అలా తెలుసుకోకుండా ఎంత పెద్ద తప్పు చేశామో ఇప్పుడు మాకు బాగా అర్థమవుతుంది అని చెప్పి ఇంకా వేదవతి అనేసరికి, సరే ఆంటీ ఇంకా నేను వెళ్ళొస్తాను అనగానే చాలా thanks అమ్మా, కొంతమంది నిజ స్వరూపాలు మా కళ్ళ ముందు ఉంచినందుకు చాలా సంతోషం అనగానే, తప్పు చేస్తే ఎలా వదిలేస్తాం అత్తయ్య ఆంటీ, ఎవరైనా సరే తప్పు బయట పెట్టాల్సిందే కదా, సరే ఆంటీ వస్తాను అనగానే ఇంకా వేదవతి కూడా నర్మద వాళ్ళుండే రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అనగానే, లేదత్తయ్య మామయ్య గారు సాయంత్రం వచ్చాక హాస్పిటల్కి వెళ్దామన్నారు కదా అని చెప్పనేసరికి ఈ లోపు కాస్త ప్రేమకు రామరాజు ఫోన్ చేస్తాడు. అమ్మ ప్రేమ, నువ్వు నువ్వు బుజ్జమ్మ ఇద్దరు కలిసి నేను కారు పంపిస్తున్నాను ఇంటికి, నర్మదని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, జ్వరం తగ్గకపోతే చాలా ప్రమాదం, హాస్పిటల్కి తీసుకువెళ్ళండి, నేను డైరెక్ట్గా హాస్పిటల్ దగ్గరికి వస్తాను అని చెప్పాను. కానీ అలాగే మామయ్య అని చెప్పనేసరికి ఈలోపు కారు కాస్త ఇంటికి వస్తుంది. వచ్చేసరికి నర్మదను కొంచెం అంటే చాలా నీరసపడిపోతుంది, కాలు తీసి కాలు వెయ్యలేని పరిస్థితిలో ఉంటుంది. ఇంకా అలా ఉండేసరికి నర్మదను కాస్త తీసుకుని బయలుదేరతారు. ఇంకా బయలుదేరిన తర్వాత హాస్పిటల్లో చూపించి సాయంత్రం ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చేసరికి వల్లి అని చెప్పి అనేసరికి వల్లి వస్తుంది. చందు అని చెప్పాను కానీ చందు కూడా వస్తాడు. ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తారు. వచ్చేసరికి చూడండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ వల్లికి కోటీశ్వరాలని, ఈ వల్లి చదువుకుందని చెప్పినవన్నీ అబద్ధాలే. అంటే ఒక రకంగా అబద్ధం చెప్పి మోసం చేసి మన పెద్దోడిని పెళ్లి చేసుకుంది. అలాంటి తప్పుడు దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికోసం సరైన శిక్ష తీసుకోవాలి. అసలు ఎందుకు మన కొడుకు చందుని మోసం చేసి మరీ ఈ రకంగా మా కుటుంబాన్ని మోసం చేసిన నువ్వు ఒక్క క్షణం కూడా మా కుటుంబంలో ఉండడానికి వీల్లేదు. నువ్వు, మీ అమ్మ, మీ నాన్న చేసిన తప్పుకి జీవితాంతం పుట్టింట్లో ఉండు. ఏం చేస్తారో మీ ఇష్టం. నా కుటు నా కుటుంబంలో మాత్రం మోసం చేసి అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎవరూ ఉండడానికి వీల్లేదు అంటూ రామరాజు ఖచ్చితంగా చెప్తాడు. ఇంకప్పుడే వల్లి అయితే రామరాజు కాళ్ళు పట్టుకుని, క్షమించండి మావయ్య, నా జీవితం బాగుండాలనే మా అమ్మ వాళ్ళు ఎలా చేశారే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అర్థం చేసుకోండి మావయ్య, మా అమ్మ వాళ్ళు తప్పు చేశారు ఒప్పుకుంటాను, కానీ కావాలని చేసిన తప్పు కాదు మామయ్య ఇది, క్షమించండి అని చెప్పి ఇంకా కాళ్ళు పట్టుకునే పరిస్థితికి వస్తుంది. పరిస్థితికి వచ్చేసరికి ఇంక అప్పుడే నర్మద కాస్త ఓపిక లేకపోయినా బయటకొచ్చి, మామయ్య, ఏ ఆడపిల్ల జీవితమైనా బాగుండాలని తన తల్లిదండ్రులు కోరుకుంటారు. మనలా మన పిల్లలు బ్రతుకులు ఉండకూడదు అనుకుంటారు. ఆ ఉద్దేశంతోటే నర్ వల్లి వాళ్ళ అమ్మా నాన్న కూడా వల్లి జీవితం బాగుండాలని ఇంటికి తీసుకొచ్చారు. కానీ వల్లిని మాత్రం జాగ్రత్తగా ఉండమని చెప్పండి. ఎవరి జీవితాల్లో కూడా. ఇంకా రామరాజుకి అలా నర్మద చెప్పేసరికి, క్షమించండి మామయ్య గారు, ఇక మీదట జాగ్రత్తగా ఉండమని చెప్పండి అని చెప్పి ఇంకా నర్మద చెప్పడంతో రామరాజు ఆలోచనలో పడతాడు. ప్రేమ కూడా అదే విషయం చెప్తుంది. లేదు మామయ్య గారు, ఒక ఆడపిల్ల జీవితం బాగుండాలనే కదా కోరుకుంటారు. అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేశారు. నీతి నిజాయితీగా పెళ్లి చేసుంటే ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ వాళ్ళు అలా చేశారు. క్షమించండి మామయ్య గారు అని చెప్పి ఇంకా వల్లీనైతే క్షమించమని చెప్పి ఇటు వల్లి రామ నర్మదా ప్రేమ ఇద్దరు కూడా రామరాజుకి చెప్తారు. మరి రామరాజు నిర్ణయం ఏం తీసుకుంటాడు? వాళ్ళ మాటను గౌరవిస్తాడా, లేక రామరాజు కోపంతో రగిలిపోతూనే వల్లీని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.